అందరికీ నమస్కారం. నేను మీ B C Reddy. నువ్వు హిందువుగా పుట్టుంటే, కనీసం నీ పేరులో హిందువుల దేవుళ్ళ పేర్లు ఉంటే ఈరోజు PavanKalyan గారు చేసేటటువంటి ధర్మ పోరాటానికి ఖచ్చితంగా మద్దతు ఇస్తారండి. మీకు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉండటంలో తప్పే లేదు, మేము తప్పు పట్టట్లేదు. మీకు నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఉంటే కులాన్ని, మతాన్ని, ప్రాంతాన్ని పక్కన కూడా పెట్టి జగన్మోహన్ రెడ్డి గారి తరపున పోరాడాలనుకుంటే పోరాడండి. శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి లాగా ఒక దేవాలయం కట్టించుకోండి. అదేదో ఆయన కట్టించున్నాడు నవరంధ్రాల గుడో ఏదో, అక్కడికి వెళ్ళండి, ఒక దీక్ష చేపట్టండి. అదేవిధంగా ప్రతి రోడ్డులో, ప్రతి కూడల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఉన్నాయి, వాటిని గుళ్ళుగా మలుచుకొని పూజలు పునస్కారాలు చేసుకోండి. మీరు చెప్పండి, మేము హిందువు కాదు, క్రిస్టియన్ కాదు, ముస్లిం కాదు, మాది ఒక మతం, మేము జగన్మోహన్ రెడ్డి గారి మతం అని చెప్పి చెప్పుకోండి, తప్పే లేదు. కానీ ఇక్కడ PavanKalyan గారు చేసేటటువంటి ధర్మ పోరాటం మీద మీరు అవాకులు చవాకులు వెళ్తున్నారు. లౌకికవాదాన్ని తుంగలో దొక్కుతున్నాడంట, కుల మతాల మధ్య చిచ్చు పెడుతున్నాడంట. లడ్డు ఇష్యూ ఏముందండి, చాలా సింపుల్ ఇష్యూ అని మాట్లాడేవాళ్ళు. నిజంగా మీకు నీతి నిజాయితీ ఉందా? కడుపు కూడి తింటున్నారా? వాస్తవాలను మాట్లాడుకుందాం. గత ఐదేళ్లలో తిరుమలలో అపవిత్ర కార్యక్రమాలు జరగలేదా? తిరుమలలో అపచారం చేయలేదా? ఒక మీరు హిందూ అయి ఉంటే గుండెల మీద చేయి వేసుకొని ఈరోజు మీరు చెప్పండి, నిజం చెప్పండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి సంగతి పక్కన పెట్టేద్దాం. ఆయన చిన్న ఆయన చనిపోయినటువంటి అరవై రోజులకే తిరుమల కొండకెళ్ళాడు, అది కూడా పక్కన పెడదాం. ఎందుకంటే ఆయన ఒక నాయకుడు కాబట్టి కొన్ని కొన్ని నియమాలని తొంగలో దొక్కైనా సరే దాన్ని సమర్థిద్దాం. మరి ఈవో ధర్మారెడ్డి కొడుకు చచ్చిపోయిన పదకొండు రోజులకే తిరుమలలోకి వెళ్ళి ఆగమ శాస్త్రానికి విరుద్ధంగా ఎలా పూజా కార్యక్రమాల్లో పాల్గొంటాడండి? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి హిందువుల పట్ల కనీస గౌరవం ఉంటే దాన్ని ఖండించాలి కదా. నువ్వు ఎలా వెళ్తావురా బుద్ధి లేనోడా, నీకు బుద్ధి జ్ఞానం సిగ్గు శరం ఉందా నీకు అసలుకి? కొడుకు చచ్చిపోయి పదకొండు రోజులు కాలేదు, తిరుమలకి వెళ్తావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఖండించాలి కదా. మరి ఎందుకు ఖండించలేదు? మీరే, నేను మళ్ళీ అడుగుతున్నాను, గుండెల మీద చేయి పెట్టుకొని మీరే నిజమైన హిందువు అయితే ఇది అపచారం కాదా? ఇది తిరుమల ప్రతిష్టని దెబ్బతీయడం కాదా? ఆ దేవదేవుణ్ణి కించపరచడం కాదా? మీరే చెప్పండి. మీరు వెళ్తారా పోని? మీ ఇంట్లో బిడ్డో లేకపోతే చిన్నాయనో పెదనాయనో ఎవరన్నా చనిపోతే సంవత్సరం రోజులు తిరుమల కొండ ఎక్కం కదా. మరి వాళ్ళు ఎక్కినప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి తప్పు చేశాడు అని అంటే ఎందుకు మీరు జగన్మోహన్ రెడ్డి తరపున చేసి చేరి మమ్మల్ని దూషిస్తారు? జరగలేదు అపచారం? ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సామాన్య భక్తుడు తిరుమల దర్శనానికి ఎన్ని ఇబ్బందులు పడ్డాడో అడగండి, మీరు తెలుసుకోండి.
ఈరోజు మూడు లక్షల అరవై వేల టికెట్లు చైర్మన్ కోటాలో ఇచ్చేశారంట సంవత్సరానికి. అంటే మూడు లక్షల అరవై వేల టికెట్లు ఇస్తే సామాన్య భక్తుడికి ఎంత ఇబ్బంది అయి ఉంటుందో. అందుకోసమే ముప్పై గంటలు తిరుమల దర్శనం కోసం వెయిట్ చేసినటువంటి భక్తులు ముప్పై గంటలు నలభై గంటలు కూడా వెయిట్ చేశారండి. కనీసం ఆ క్యూ లైన్లో మంచినీళ్ళు ఏదన్నా తినేదానికి కూడా పెట్టలేదు. చిత్రహింసలకు గురి చేశారు. ఇది ఆలయ ప్రతిష్టని దెబ్బతీయడం కాదా? నిన్నే అనుకుంటాను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మాట్లాడుతూ పంది నెయ్యి, అదే పంది కొవ్వు పద్నాలుగు వందల రూపాయలంట, ఆవు నెయ్యి మూడు వందల ఇరవై రూపాయలు అయితే కల్తీ ఎట్లా చేస్తాం అంటే వాడు పోలిక చూడండి. అదే ఈరోజు PavanKalyan గారు కూడా ప్రస్తావించారు. మదవెక్కింది పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి. నిజంగా కూడా PavanKalyan గారు అన్నారు, నేను కూడా అంటున్నాను. మదము కొవ్వు అహంకారంతో ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకు అర్థం కావట్లేదు. పోలిక చూడండి, ఏదో డాల్డాతోనో లేకపోతే బర్రె నెయ్యితోనో లేకపోతే ఇంకొక నూనెతోనో వెజిటబుల్ ఆయిల్తోనో ఆయన కంపేర్ చేయట్లేదు. పంది కొవ్వుకి ఆవు నెయ్యికి పోలిక పెడుతున్నాడు ఆయన. ఆవు అనేది హిందువులకి పవిత్రమైనటువంటి దైవంతో సమానం, తల్లి. అలాంటిది ఆవు నెయ్యిని ఈయన పంది కొవ్వుతో పోలుస్తున్నాడండి. ఇది అపచారం కాదా? అసలు హిందువుల మీద హిందువులు దాడి చేయటం ఏంటండి? ఎక్కడైనా ఉందా? మీరు ధర్మాన్ని పాటిస్తున్నారా అసలుకి? అంటే లౌకికవాదంలో హిందువుల మీద ఎవరు దాడి చేసినా, ఎవరు విమర్శలు చేసినా, హిందువుల దేవుళ్ళ మీద ఎలాంటి కార్టూన్స్ వేసినా, హిందువుల్లో దీక్ష పూనిన వాళ్ళని ఏ విధమైనటువంటి మాటలన్నా, నిజంగా కూడా PavanKalyan గారు ఎప్పుడు దీక్ష చేసినా చాలామంది ఆయన ట్రోల్ చేస్తుంటారు. సిగ్గుపడాలి మీరు. ఒక దీక్ష చేస్తే తప్ప అండి అది? అదే ముస్లిమ్స్ ఒక దీక్ష చేస్తుంటారు రంజాన్ మాసంలో, క్రిస్టియన్స్ కూడా చేస్తుంటారు. వాళ్ళని అనండి చూద్దాం అనే దమ్ము ధైర్యం మీకుందా? ఈరోజు లడ్డు ప్రసాదం గురించి చాలా లైట్ తీసుకోవాలంట. అనుమానాలు ఉన్నాయండి, తప్పేంటి? చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మాకు కూడా అనుమానాలు ఉన్నాయి, దాని మీద విచారణ జరగనివ్వండి. ఒకవేళ దాంట్లో జగన్మోహన్ రెడ్డి ఏ తప్పు చేయకపోతే మేమే చెప్తాం తప్పు చేయలేదని చెప్పి. ఆలోగా కూడా మీరు పట్టుకోలేరా? అసలు అపవిత్రమే కాలేదు, తిరుమల ప్రతిష్టనే దెబ్బతీయలేదంటే మనం లడ్డు విషయంలో తప్పు జరిగి ఉండకపోవచ్చు అని మనం అనొచ్చు. ఇన్ని అపచారాలు చేసి తిరుమలలో ఈరోజు మీరు కళ్ళు మాయగమ్మేసి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలుపుతూ PavanKalyan గారిని వ్యతిరేకిస్తున్నారంటే నిజంగా మీ ఆత్మసాక్షికి మిమ్మల్ని వదిలేయాలండి. నిజంగా మీరు మనుషులు కాదు.
అంటే హిందువుల మీద ఎవరు మాట్లాడినా సరే మనం అన్నీ మూసుకొని కూర్చొని ఉండాలి. మన ధర్మాన్ని, మన మతాచారాల్ని మనం కాపాడుకోకూడదు. ఇది చట్ట విరుద్ధం. ఇది ఆ లౌకికవాదం చెప్పింది. లౌకికవాదం గురించి మీకు తెలుసా? అన్ని మతాలని, అన్ని ఆచారాలని గౌరవించాలి. ఇక్కడ ఏ క్రిస్టియన్స్ గురించో ముస్లిం గురించో ఆయన వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. ఈరోజు తిరుమల అపవిత్రత మీద ప్రాయశ్చిత్తం చేసుకున్నామంటే మీకు కామెడీ లాగా కనిపిస్తుంది. అది సిగ్గుపడండి ఇప్పటికైనా సరే. లేదా చెప్పండి, మేము హిందువులం కాదు, మేము జగన్మోహన్ రెడ్డి గారి మతస్థులమి అంటే క్రిస్టియన్స్ అని కూడా చెప్పుకోబాకండి. ఆయన క్రిస్టియన్స్ పరువు కూడా తీశాడు. ఎందుకు క్రిస్టియన్స్ని కూడా అవమానించాడని నేను చెప్తున్నానంటే, అసలు క్రిస్టియన్ అనేవాడు ఆలయ ప్రవేశమే చేయడు, విగ్రహారాధనకి పూర్తి వ్యతిరేకం. మరి ఈయన విగ్రహారాధన కూడా చేశాడు, తీర్థప్రసాదాలు కూడా స్వీకరించాడు, దీపధూప నైవేద్యాలు కార్యక్రమంలో కూడా పాల్గొన్నాడు, అష్టోత్తరం కూడా చేయించుకున్నాడు. ఇది ఏ క్రిస్టియన్ కూడా దీన్ని సహించకూడదు. కాబట్టి నేను చెప్తున్నాను, మీరు జగన్మోహన్ రెడ్డి మతం అని పెట్టుకోండి, ఆయన కులం ఏదో చెప్పడు, ఆయన మతం ఏదో చెప్పడు. అలాంటి వ్యక్తిని మీరు ఆరాధిస్తూ ఆయన వెనక నడిచి ధర్మాన్ని కాపాడమని యాచిస్తున్నటువంటి PavanKalyan గారు లాంటి వ్యక్తుల మీద మీరు రాబందులాగా పడి చిత్రహింసలకు గురి చేస్తున్నారంటే మీరు నిజంగా కూడా సమాజానికి పట్టిన చీడ పురుగులు. ఏదో ఒక రోజు మీలో ప్రాయశ్చిత్తం కనపడుతుందని ఆశిస్తున్నామండి. దయచేసి మీ మీద కోపం లేదు, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి అలా తయారు చేశాడు. ఏదైతే అంటారు కదా ఐసిస్ ఉగ్రవాదులు, చాలామంది చాలా ఉగ్రవాద సంస్థల గురించి చెప్తుంటారు, ఆ తాలిబన్లు అలాగ తయారు చేశాడు మిమ్మల్ని కూడా. ముందు దాంట్లోంచి బయటికి రండి, మీ తల్లిదండ్రులు గౌరవించండి, మీ కులాన్ని గౌరవించండి, మీ మతాన్ని గౌరవించండి, తర్వాత జగన్మోహన్ రెడ్డిని గౌరవిస్తారు. ఇవన్నీ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరు వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్ళ మీద దాడికి వెళ్తున్నారంటే మీరు మనుషుల మృగాల ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.